కాకినాడ రూరల్ స్థానిక సత్కళావాహిని సంగీత సంస్థలో ఈవి కృష్ణమాచార్యుల ఆధ్వర్యంలో భగవద్గీత ఉపన్యాసకులు రాధా మనోహర్ దాస్, హిందూ సేవా వ్యవస్థాపకుడు అభయ్, సనాతన ధర్మం ఆధ్యాత్మిక అభ్యున్నతికి ధర్మో రక్షితి రక్షితః ధర్మ ప్రచార పరిషత్ ప్రచారక ప్రతినిధి ప్రవచనాలకు ఎంతగానో భక్తులు మంత్రముగ్ధులయ్యారు. సత్కళావాహిని వ్యవస్థాపకులు, కార్యవర్గ సభ్యులు, కార్యదర్శి తదితరులు అందరూ పాల్గొన్నారు. రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ శారీరక ఆరోగ్యానికి మానసిక ఉన్నతికి ఏకాదశి వ్రతం పాటించాలన్నారు.
వారిని ఒక దేశం చక్కగా ఉంటుంది. ఫోర్త్ ప్లేస్ లో ఉంది. ఎందులో? అందువల్ల 1 2 3 4 ఇది బాధ్యత తీసుకుంటే అది సాధ్యమవుతుంది. ఇంత యాక్టివ్గా ఉంటారు కారణం ఏంటి సార్ అంటే, రోజు హనుమంతుడు వెళ్ళిపోతున్నాడు ఎక్కడికి? లంకకి. తిన్నాడా? తర్వాత సింహిక.
సీతమ్మ.
రాములు వారు చెప్పిన పని పూర్తి చేయడు. పైన కూర్చున్నాడు. ఎవరు వెళ్ళాం?
రావణాసు.
ఇంకా నేను ఉపేక్షించను, వేసేయాలి అనుకున్నాడు. ఎవరు?
హనుమంతుడు.
పైన ఉన్నాడే వింటూ.
హనుమ.
అలా అనుకున్న లోపులో తర్వాత వాడు బ్రహ్మాస్త్రం వేశారు, ఈయన స్వీకరించారు. అది అంటించేయండి అన్నాడు. ముందు చంపేమన్నాడు. కానీ విభీషణ్ ఏమన్నాడు? దూతను చంపుట పాడి కాదు, తప్పది అన్నాడు. అది తోక నిప్పు పెట్టన్నారు. అది తప్పైతే పెట్టి తగలెట్టాడు. ఇప్పుడు నేను నూనె తెచ్చానా? వచ్చాడు, తేలేదు. క్లాత్ గుడ్డలు తెచ్చానా? తేలేదు. నిప్పు తెచ్చానా? అగ్గిపెట్టి తేలేదు. ఎవరి నిప్పు? రావణాసుడిది. ఎవరి గుడ్డలో? ఇది మేనేజ్మెంట్ అంటే. వాళ్ళు ముగ్గురి మూలం ప్రకాశం జిల్లాయే తెలుసా? వాహిని. ఇది చెప్పగానే మధ్యాహ్నం నా దగ్గరికి వచ్చిన వాళ్ళతో చెప్పాను. ఏం చెప్పాను? నాకేం గుర్తొచ్చిందో చెప్పాను. కృష్ణదేవరాయలు భువన విజయంలో నరసకవి అని ఆయన వచ్చాడు. వచ్చి ఓ పద్యం చెప్తా అన్నాడు. సత్కళాభావముల్ అని మొదలుపెట్టి అది గుర్తొచ్చింది. అలా భువన విజయానికి వెళ్ళి వచ్చాము మేము, అది చర్చించుకుని. భావ భవ భోగముల్ అదే ఏ చెప్తావా సార్? చెప్తావా అది? ఆ పద్యం వచ్చా నీకు? ఎవరికి? అందే క్రెడిట్.
కదా. ఆక్రమించగలరా? దేశభక్తి, ఇది నా దేశం అని ఫీల్ అవ్వాలి. ఆ ఫీల్ మనకు లేదు కాబట్టి ఎవడు పడితే వాడు ఏదో ఒక వాదాన్ని తీసుకొచ్చి రామేశ్వరం ఎంతమంది వెళ్ళారు? పట్టుకెళ్ళాలి రామేశ్వరానికి. అయినా శివుడు ఆ వాటర్ ఎక్కడికి ఎందుకు అంటే గుజరాత్లో ఉన్నాడు, సౌరాష్ట్రంలో శివుడు. తర్వాత వెంటనే శ్రీశైలే ఏపీ. అదే వెంటనే మా లాయర్ శ్రీకృష్ణ గారికి ఇస్తాను, పేరటానికి వెళ్తారు కదా, పేరటానికి వెళ్తే అడిగి ఇంత బంగారం తే అని చెప్పాడు. బంగారం ఏమన్నారు అన్నాడు. అదే నో, అసలు ఆయన ఎవరిని అడగడే, అలాంటి వాడు మనిషిని పంపించారా? ఖచ్చితంగా బంగారంలో ఏమన్నా దానికి వినపడలేదు, తినేసి తెచ్చిపోయింది. చూసారా ఏంటి ఆలోచించారు అన్నాడు. ఎవరా ఎవరా సరే చెక్ చేసుకోని ఉందా గోడ అడిగినాడు. ఇక్కడ ఏం కూల్చాడు ఈయన? ఇసుకతో కట్టిన గోడను కూల్చాడు. మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రమణ గోవిందా నన్ను రక్షింపకున్న యక్షుడు. ప్రపంచంలో ఆశ్చర్యకరమైనది ఏంటి? కిం ఆశ్చర్యపరం అన్నాడు. ఏంటది? హాని హాని భూతాని గచ్చంత్యమాలయం దినే దినే. రోజుకి వెళ్ళిపోతున్నారు ఎవరెవరో, అది చూస్తున్నాడు వీడు, వింటున్నాడు. అయినా నేను ఇక్కడే ఉంటాను అని అనుకుంటాడు వీడు. ఉంటావా? మరువం మరువం సిద్ధమేయమునకు వెరువం వెరువం. భగవంతుడి అవతారంలో తమ్ముడు క్యారెక్టర్ ఏది ఉంది? కృష్ణుడు ఒకటేగా. నోటి వాని కుర్ర తమ్ముడైన వాడంటే కోడిలా ఎవరు కూశారు?
ఇంద్రుడు. ఇంద్రుడు.
ఇంద్రుడు కూశాడు. అవునా? ఇంద్రుడు కూశాడు. ఇంద్రుడికి తమ్ముడుగా పుట్టింది ఎవరు? వామనుడు. ఈ వామనుడికి ఇంకో పేరేంటి? అది కన్నడలో ఒక హీరో ఉన్నాడు, సినిమా పేరు కదా, అది అమ్మ చెప్పారు కదా, ఇలా చెప్తే అన్న పట్టుకుంటారు. ఉపేంద్రుడు. కోడి చక్కగా ఉంచితే ధనుస్సు అయింది. ఇంకో వెదురుని ఎక్కడ రంధ్రం చేయాలో చేస్తే అది వేణు అయింది. ఒక రామావతారంలోనూ వెదురు ఉపయోగ, కృష్ణావతారాన్ని పరిపూర్ణతమావతారము అంటాం. తవ దాసోహం వినుమ మరువ సమయమ తవ దాసోహం. లక్ష్మణస్వామి అన్న.